టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు రీసెంట్ గా గుంటూరు కారం సినిమాతో సక్సెస్ అందుకున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా మిక్స్డ్ టాక్ తోనే రికార్డు స్థాయిలో కలెక్షన్స్ సాధించింది. ఈ సినిమాలో మహేష్ బాబు తన యాటిట్యూడ్ తో, నటనతో, మాస్ లుక్ తో అదరగొట్టారు. ఇక ఇప్పుడు రాజమౌళి కోసం సిద్ధమవుతున్నారు మహేష్ బాబు. భర్త మహేష్ బాబుకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన విజయంలో పాలు పంచుకుంటోంది నమ్రత. పెళ్లి తర్వాత మహేష్ బిజినెస్ వ్యవహారాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ సినిమాలకు గుడ్ బై చెప్పింది Namrata Shirodkar. తాజాగా నమ్రత రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలోని గోపులారం గ్రామంలో ఇటీవల రెండెకరాల భూమిని కొనుగోలు చేశారు. ఈ నేపథ్యంలో భూమి రిజిస్ట్రేషన్ పనుల కోసం బుధవారం శంకరపల్లి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లారు. రిజిస్ట్రేషన్ కోసం ఆమె చాలాసేపు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఈ క్రమంలో ఆమెను గుర్తించిన మహేష్ అభిమానులు నమ్రతను చుట్టుముట్టి సందడి చేశారు. ఆమెతో ఫోటోలు దిగేందుకు, సెల్ఫీలు తీసుకునేందుకు ఎగబడ్డారు. దీంతో ఒక్కసారిగా కార్యాలయంలో హడావిడి కనిపించింది. నమ్రత ఏమాత్రం విసుగు చెందకుండా అందరితో ఫోటోలు దిగింది.